హలో అండి, నమస్తే. Welcome to our channel Queen Fashions Kurnool అండి. ఇప్పుడు చూస్తున్న ఫ్యాబ్రిక్ ikkat fabric అండి. ప్యూర్ కాటన్, 100% pure cotton. ఇవి వన్ బై వన్ మీకు నంబర్ వైజ్గా చూపిస్తున్నాము. వీటి యొక్క కాస్ట్ 160 రూపీస్ అండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు సింగిల్ మీటర్ కూడా కొరియర్ చేయడం జరుగుతుందండి. 100% ప్యూర్ కాటన్ అండి. ఇక ప్రైస్ విషయంలో 160 and 200 per metre cost వైజ్గా మీకు రెండు రకాల క్వాలిటీస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. నంబర్ 5 అండి, గ్రే, ఎలిఫెంట్ గ్రే. గ్రే పైన మనకు light yellow and pink white షేడ్లో లైన్స్ ఇచ్చారు. ప్రోడక్ట్ క్వాలిటీ విషయంలో మీకు 100% గ్యారంటీ అండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. మీకు సింగిల్ మీటర్ కావాలన్నా లేదంటే ఎక్కువ క్వాంటిటీ కావాలన్నా తీసుకోవచ్చండి. మినిమం మీకు సింగిల్ మీటరు ఇండియా వైడ్గా కొరియర్ చేయడం జరుగుతుంది. Single metre cost 160 rupees. ఇవి అన్నీ కూడా మీకు వీడియోలో ఎలాగైతే కనిపిస్తున్నాయో ఆల్మోస్ట్ 100% అలాగే ఉన్నాయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఇక్కడ మినిమం 3 మీటర్స్ మీరు తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుందండి. అంటే ప్రతి కలర్లో సింగిల్ సింగిల్ మీటర్ తీసుకోవచ్చు. అలా 3 మీటర్స్ మీరు పర్చేస్ చేసినా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇక మీకు క్వాంటిటీ అవసరం ఉన్నంత వరకు మీరు తీసుకోవచ్చండి. ఇవి బ్లౌజెస్, టాప్స్, షర్ట్స్ అన్ని యాక్సెసరీస్కి వాడుకోవచ్చండి. చాలా సూపర్గా ఉంటాయండి. ఇక కలర్స్, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక ఈ నంబర్ వైజ్గా చూపిస్తున్నాము. ఇలా మీరు నంబర్ కవర్ అయ్యేలాగా స్క్రీన్ షాట్ పెట్టేస్తే ఈజీగా ఉంటుంది. మీరు ఏదైతే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెడతారో 100% అదే వస్తుందండి. ఈ colour combinations, different different designs అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అప్ టు మనకు 50 కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయండి ప్రజెంట్ ఈ వీడియోలో. కాబట్టి మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ 100% గ్యారంటీ అండి.
సాఫ్ట్ ఫీల్ ఉంటుందండి, ప్యూర్ కాటన్. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. 29, 30. మనకి ఈ వీడియోలో 50 కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి, కలర్స్, డిజైన్స్. ఇంక ఇవంతా కూడా ఇంకా క్వాలిటీ గురించి మనం చెప్పాలంటే ప్యూర్ కాటన్, 100% కాటన్. ఇక ప్రతిదీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయకుండా డైరెక్ట్ ఇలా చూపిస్తూ వెళ్తున్నాము. కలర్ కాంబినేషన్స్ క్లియర్గా ఉన్నాయి. ఇక మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేసేయండి. 34, 35, 36. మంచి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో పైన వైట్ డిజైన్ ఇచ్చారు. Black and grey colour, black and grey కలర్లో మరొక డిజైన్. నంబర్ 40. ఇక్కడ ఆల్రెడీ చెప్పాం కదండి, మినిమం 3 మీటర్స్ తీసుకున్నా కూడా ఫ్రీ కొరియర్ ఉంటుందండి. కాబట్టి ఒక్కొక్క కలర్లో సింగిల్ మీటర్ కూడా మీరు తీసుకోవచ్చు. టోటల్గా 3 మీటర్స్ తీసుకున్న వారికి ఫ్రీ కొరియర్ ఛార్జ్ ఉంటుంది. క్వాలిటీ అనేది బెస్ట్ అండి, చాలా బెస్ట్. ikkat fabric అనేది మీకు ఆల్ టైమ్ అవైలబుల్గా ఉంటుందండి. ఇక మనకు వీడియో లెంతీ కాకుండా కొంచెం ఈజీగా త్వరగా కవర్ చేయడం కోసం అనేసి ఈ షార్ట్ వీడియో మనం చేయడం జరిగింది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ అప్డేట్స్ అనేది మీకు అందుబాటులో ఉంటాయండి. Thank you అండి, thank you very much.